నమస్తే, welcome to New T V Telugu. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి అంశం తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే నలుగురు అధికారులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇటువంటి తరుణంలో కొంతమంది ఈ కేసు నుంచి తప్పించుకుని విదేశాలకు కూడా పారిపోయారు. సో ఇలాంటి సందర్భంలో వారికి నోటీసులు జారీ చేశారు. అలాగే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే ఈ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, ఆయన్ను మళ్ళీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జైల్లోనే విచారిస్తున్నారు. ఆ వ్యవహారం ఏంటంటే, ఒక కంపెనీకి సంబంధించినటువంటి అధినేతను కిడ్నాప్ చేసి, బెదిరించి, శారీరకంగా మానసికంగా హింసించి అతని వద్ద నుంచి వంద కోట్ల షేర్లను అక్రమంగా బదలాయించుకోవడం. ఇప్పుడు ఇది కీలకమైనటువంటి పరిణామంగా మారింది. క్రియా హెల్త్ కేర్ సంస్థ అధినేత చెన్నుపాటి వేణుమాధవ్, ఆయన గతంలోనే ఫిర్యాదు ఇచ్చారు. ఫిర్యాదు నేపథ్యంలో విచారణ జరిపినటువంటి అధికారులు దానికి సంబంధించి కోర్టులో ఒక పిటిషన్ వేశారు. అదేంటంటే పీటీ వారెంట్, అంటే ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్, అంటే జైల్లో ఉన్నటువంటి వ్యక్తిపై మరొక కేసు నమోదు చేయటం, విచారణకు అనుమతి కోరుతూ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఎవరైతే చెన్నుపాటి వేణుమాధవ్ ఉన్నారో అతన్ని మూడు రోజుల పాటు టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో నిర్బంధించి, అతన్ని బెదిరించి, హింసించి రకరకాలుగా ఆయన్ను ఇబ్బందులకు గురి చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయనతో బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు అనేది విచారణలో ప్రాథమికంగా ఇవన్నీ వాస్తవమే అని తేలింది. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి పరిణామం, టాస్క్ ఫోర్స్లో ఇద్దరు సీఐలు, వారితో పాటు బయట ఒక ఐదుగురు వ్యక్తులు, మొత్తం మీద కేసు నమోదైంది. దాదాపు అందరూ కూడా పరారులో ఉన్నారు. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి ఇంకా కీలకంగా వ్యవహరించిన వారు ఎవరు అనే దాని మీద విచారణ క్రమంలో రాధాకిషన్ రావుని ప్రశ్నిస్తున్నారు పోలీస్ అధికారులు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే కొంతమంది వ్యాపార రంగానికి సంబంధించినటువంటి ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేయటం, కొంతమంది వ్యాపారుల నుంచి అయితే అక్రమంగా డబ్బులు వసూలు చేయటం, ఇవన్నీ జరిగాయి. ఇలాంటి సందర్భంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామం. దేశవ్యాప్తంగా ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ నమోదైనటువంటి కేసు ఇది. ఇప్పటివరకు ఎక్కడా లేదు భారతదేశంలో. తెలంగాణలో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇటువంటి క్రమంలో ఇప్పుడు రాధాకిషన్ రావు ఏం చెప్పబోతున్నారు, దీని వెనుక ఉన్నటువంటి వారు ఎవరు, పెద్దవారు? ముఖ్యంగా గులాబీ పార్టీకి అనుకూలంగా పనిచేయటమే కాకుండా వారు చెప్పినటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుని కొంతమంది ఫోన్లను ట్యాప్ చేయటం, వారి కదలికలపై నిఘా ఉంచడం, ఇదంతా చేసింది ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని సేకరించాలి. అది చేయకపోగా ఇవన్నీ చేశారు. ఇలాంటి సందర్భంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ధ్వంసం చేశారు. హార్డ్ డిస్క్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి టెక్నికల్ ఎవిడెన్స్ అనేది లేకుండా చేశారు. సో ఇటువంటి సందర్భంలో ఈ రాధాకిషన్ రావుపై నమోదైనటువంటి మరో కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎంతమంది బయటకు వస్తారు అనేది కూడా చాలా కీలకంగా మారింది. ఇప్పటికే దాదాపు రెండు వందల మందిని పైగా విచారించారు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. ప్రముఖ పోలీస్ అధికారులు, అలాగే మీడియా ప్రతినిధులు, ఈ కేసులో ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఎండీ కూడా ఉన్నారు, ఆయన కూడా విదేశాల్లోనే ఉన్నారు. సో మొత్తానికైతే ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఈ రాధాకిషన్ రావు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారు అనేది ఇప్పుడు ముఖ్యమైనటువంటి అంశంగా మారింది.